ఆక్రమించండి, ఈ దుష్టాత్మురాలను అంతం చేసి చూపిద్దాం. అసుర మహానాయకుడికి అసుర మహానాయకుడికి అసుర మహానాయకుడికి
జై! జై! జై!
రండి అసురులారా, మీ మృత్యువుని చూపించడానికి నేను ఎదురు చూస్తున్నాను.
అసంఖ్యాకమైన సైనికుల్ని పంపించడం ద్వారా అసుర మహానాయకుడు మాతపై భయంకరమైన దాడికి పాల్పడుతున్నాడు.
స్వయంగా యుద్ధానికి రాకుండా తన సైనికులను దాడికి పంపడంలో ఏం నిరూపిస్తున్నారో మీకు తెలుస్తుందా దేవేంద్ర? పిరికి పందలు ఈ శుంభు ఇంకా నిశుంభులు.
సోదరా, పిరికితనం కంటే మూర్ఖత్వమే ఎక్కువ ఉన్నది వీరిలో. పరిస్థితిని అర్థం చేసుకోకుండా సైనికులందర్నీ చేజేతులా అంతం చేసుకుంటున్నారు. ఒక విధంగా అది మంచిదే. ఈ కారణంగైనా ఈ సృష్టికి అసురుల పీడ విరగడవుతుంది. దాంతోపాటు లోకంలో ఆధిపత్య భావం కూడా నశించిపోతుంది.
పాపం అసురులకు ఏం తెలుసు, వారు వస్తున్నది మృత్యులోయలో దూకడానికని.
కేవలం ఈ ముగ్గురు అబలలు అసంఖ్యమైన మన అసుర సైన్యాన్ని ఏం చేస్తారు? ఈ స్త్రీలంతా ఎక్కడి నుంచి పుట్టుకొచ్చారు?
చూస్తే భయంకరమైన శక్తుల్లో ఉన్నారు.
వీరి విచిత్రమైన గర్జన మనకేదో ఆటంకం తెచ్చిపెట్టేలా ఉంది.
ఇదేమిటి తమ్ముడు? ఇదేనా నీ చమత్కార యుద్ధ వ్యూహం? ఈ ఆడ సైనికులు మన మహావీరులందరినీ ముట్టడించి వారిని అంతం చేసి వారి తలలను నరికి మన మీదికే విసిరేస్తూ మనల్ని దారుణంగా అవమానిస్తున్నారు. ఈ అసుర మహానాయకుడే ఇప్పుడు తనల్ని తను కాపాడుకోవాల్సిన పరిస్థితిలోకి వస్తున్నాడు. ఏం చేద్దాం ఇప్పుడు?
నేనిది ఊహించలేదు. అయినా నా దగ్గర మరో అద్భుత యుద్ధ వ్యూహం ఉంది.
ఇప్పుడు చూడండి, మేము మీ అసుర సైన్యం అంతటిని ఎలా చీల్చి చెండాడుతామో. ఏం నిశుంభాసురా, ఇంతేనా నీకున్న శక్తి? ఏమయ్యాయి నీ పురుషార్థ ప్రేలాపనలు? నీ పరాక్రమం ఏమైంది? ఏం చూసుకొని నీకంత అహంకారం నిశుంభా?
మోసం, కపటం, అన్యాయాలతో పన్ను తాను చూడో పథకం. దాంతో మీ వికటాట్టహాసాలన్నీ రోదనలుగా మారిపోతాయి దేవి. అంతర్వ్యూహం ఆరంభించండి.
కపటమో వికటమో దేన్ని ప్రయోగించినా సరే మీకు సర్వనాశనం తప్పదు.
ఈ నిశుంభుడి పన్నాగం ఏంటి? అయినా అంతర్వ్యూహం అనడంలో తన ఉద్దేశం ఏంటి?
సూర్యదేవా, నేను ఊహించినదే నిజమైంది. ఇది ఆ ధూర్తుడు పన్నుతున్న కుటిల యుద్ధ వ్యూహమే అయ్యుంటుంది.
చూశారా, భూమి కంపించిపోతోంది మా అంతర్వ్యూహంతో. గుండెల్లో దడ పుడుతోంది కదూ.
మూర్ఖుల్లారా, ఎన్ని ఎత్తులు వేసినా మీ అంతాన్ని అడ్డుకోలేవు.
ఈ భూమిలో సంభవిస్తున్న ఈ భయంకరమైన దృశ్యాలేమిటి?
చూస్తుంటే ఏదో భూగర్భాసుర ప్రతాపంలా కనిపిస్తుంది గణేష. తను నిశుంభుడి యొక్క పిలుపునందుకుని బయటకు వస్తున్నాడు అనిపిస్తుంది.
మమ్మల్ని రక్షించండి మాత, మమ్మల్ని రక్షించండి మాత, కాపాడండి, రక్షించండి మాత, కాపాడండి మాత, మాత, కాపాడండి మాత,
మమ్మల్ని కాపాడండి మాత, మాపై దయ చూపండి, మమ్మల్ని రక్షించండి,
అద్భుతం, మహా అద్భుతం! బాగా తిప్పికొట్టావు సోదరా. ఇప్పుడు మన అసురులంతా వీళ్ళని ఎలా భక్షిస్తారో చూడండి.
అప్పుడే ఏమైంది సోదరా? ఇది ఇంకా నా వ్యూహానికి ఆరంభమే. ముందు ముందు మీకన్నీ వినోదాలే విలాసాలే, చూసుకోండి.
మాత, రక్షించండి మాత, మాత రక్షించండి, రక్షించండి మాత, రక్షించండి మాత, రక్షించండి, మమ్మల్ని రక్షించండి మాత, మాత మాత, రక్షించండి మాత, మాత, రక్షించండి మాత, రక్షించండి
మమ్మల్ని కాపాడండి మాత, మాపై దయ చూపండి, మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని రక్షించండి మాత, మాపై దయ చూపండి, మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని కాపాడండి మాత, మాపై దయ చూపండి, మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని రక్షించండి మాత, మాపై దయ చూపండి, మమ్మల్ని కాపాడండి,
మీ మహిళా మనులందరూ అసురులందరినీ సంహరించి మమ్మల్ని అవమానించారు కదో, ఇప్పుడు వారికదే గతి పట్టిస్తాను. నువ్వే చూడు, మా అసుర సైనికులు మీ వీరనారుల్ని భూమిలోకి ఎలా లాక్కుపోతారో. అందరూ సజీవ సమాధైపోతారు.
మాత, మాత, రక్షించండి, రక్షించండి మాత, మమ్మల్ని రక్షించండి మాత, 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 రక్షించండి మాత, రక్షించండి మాత, రక్షించండి.
మాపై దయ చూపండి, మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని కాపాడండి మాత, మాపై దయ చూపండి, మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని రక్షించండి మాత, మాపై.
కాళికాదేవి, చండమారీదేవి, మీరిద్దరూ రంగంలోకి దూకాల్సిన సమయం ఆసన్నమయ్యింది. తమ ఆజ్ఞ మాత.
అరే, ఇదేమిటి ఇలా జరుగుతుంది? ఈ వీరనారులిద్దరూ అసురులందరినీ అంతం చేస్తున్నారు.
మన మాత శక్తి ముందు వాళ్ళిద్దరూ ఎంత ప్రయత్నించినా వ్యర్థమే. కానీ ఈ విషయం వారికి ఎప్పుడు అర్థమవుతుంది?
నీకు ముందే చెప్పాను నిశుంభ, స్త్రీ శక్తి ఎలా ఉంటుందో చూపిస్తానని. నువ్వే చూడు దాని శక్తి ప్రభావం. ఆ నారీ శక్తియే మీ వీర పురుషులందరినీ ఎలా సంహరిస్తోందో. అసుర సోదరులారా, సమయం మించిపోలేదు. స్త్రీ శక్తిని అర్థం చేసుకోండి. మీరు చేసిన తప్పులన్నిటినీ ఒప్పుకొని వాటికి ప్రాయశ్చిత్తం చేసుకోండి.
చూడు సోదరా, ఈ అదమురాలికి మాటలతో చెప్పాల్సిన అవసరం ఎంత మాత్రము లేదు. తను ప్రాయశ్చిత్తం చేసుకోమంటుంది కదూ, నేను చెబుతాను తనకి ప్రాయశ్చిత్తం అంటే ఏమిటో.
ప్రాయశ్చిత్తం అంటే ఏంటో చెప్తావా? నీ ఉద్దేశమేమిటి?
సోదరా శుంభ, మనల్ని విసిగించింది ఈ మహిళ, ఎంతగానో అవమానించింది ఈ మహిళ. తన రక్తంలోని అణువణువుని పిండి చేసి తన తప్పుకి తగిన ప్రాయశ్చిత్తం ఎలా జరిపిస్తానో చూడు. నీ మాయా మంత్ర శక్తుల్ని చూసుకొని విర్రవీగుతున్నావు కదూ, అయితే కాసుకో, మనం అంతిమ యుద్ధాన్ని ఆరంభిద్దాం. కాసుకో, ఇక నా ముందు ఎలా నిలబడతావో చూస్తాను.
నిలబడలేక అంతమయ్యేది నువ్వే నిశుంభ. ఏ స్త్రీలనైతే నువ్వు చిన్న చూపు చూస్తున్నావో ఆ స్త్రీ శక్తి ఎంతటిదో నువ్వే నీ కళ్ళారా చూస్తావు.
నీ ముందు నేను నిలబడలేనా? ఇప్పుడే నీ భ్రమలన్నీ తొలగిపోయేలా చేస్తాను.
ఏయ్ అబలా, నువ్వు నా శక్తినే భ్రాంతి అంటున్నావు కదూ, నీ మెదడు పూర్తిగా భ్రమించినట్లు అనిపిస్తోంది. దాన్నెలా బాగు చేస్తానో నువ్వే చూడు. నా శక్తికి మూలం బ్రహ్మదేవుడిచ్చిన వరప్రసాదం. ఆ వరప్రసాదం ముందు నీలాంటి అబల శక్తులు గాలికి కొట్టుకుపోతాయి. ఏ అబలా, ఆలస్యం చేయకుండా నా మీద దాడి చెయ్యి. నిన్ను మట్టి కరిపించి నిన్ను మట్టి కరిపించి మా సేనాపతుల హత్యలకి ప్రతీకారం తీర్చుకుంటాను. మరియు నీ పొగరు బోత్తనానికి తగిన శిక్ష వేస్తాను. నీ శిరస్సును తెగ నరికి చూపిస్తాను నేను.
అరివీర భయంకరమైన కాలకూట బాణం ఆ దుష్టాత్మురాలిని అంతం చేసి చూపిస్తుంది.
<laughs> నారీ అహంకారి, నా బాణ వర్షం నుండి నువ్వెలా కాపాడుకుంటావో చూస్తాను. వాటి నుండి నిన్ను ఎవరు కాపాడలేరు, ఎవరు కాపాడలేరు. <laughs>
ఏమనుకున్నావు దుష్టనారి? మా తమ్ముడు నిశుంభుడు నిన్నంత సులభంగా వదిలిపెడతాడనుకున్నావా? లేదు, చూడు, తన బాణాలు నీ మీదికి దూసుకొస్తున్నాయి, కాసుకో. ఇప్పుడు నువ్వు మాతో పెట్టుకున్నందుకు ఫలితం అనుభవిస్తావు, అనుభవిస్తావు.
ఫలితాల గురించి ఆలోచించుకోవాల్సింది మీరే అసురులారా.
ఇప్పుడు నా బాణాలని నాశనం చేయడానికి ప్రయత్నిస్తున్నట్టుంది పాపం. నీ వల్ల కాదు అబలా, అది కాలకూట బాణం, దానిని నువ్వేమీ చెయ్యలేవు.
మాత ఎందుకంతసేపు తన ధనస్సుని ఎక్కుపెట్టి పట్టుకున్నారు? దానికింకా బాణం ప్రత్యక్షం కాలేదేంటి?
అమ్మకిప్పుడు బాణాలను సంధించే అవసరమే లేదు. అమ్మ ఇప్పుడు శూన్యాన్ని ఉత్పన్నం చేసే ప్రయత్నంలో ఉన్నారు ఇంద్రదేవా.
<laughs> నా బాణాలన్నీ నా మీదకి తిప్పి కొడుతోంది అబల.
ఈ అబల అతి తెలివి ప్రదర్శించి మా బాణాలతో మమ్మల్ని గాయపరచాలని చూస్తుంది.
మాత లీలలేమిటో మాతకే తెలుసు, కానీ నాకు తెలిసిందొక్కటే. ఈరోజు ఆ శుంభ నిశుంభులని ఎవరూ మాత క్రోధాన్ని నుండి రక్షించలేరు.
ఈరోజు మాత మనకి ఈ దుర్మార్గుల పీడ విరగడయ్యేలా చేశారు.
ఈసారి చేసే దాడిని నువ్వెట్టి పరిస్థితుల్లోనూ తిప్పి కొట్టలేవు అబలా.
ఈ నిశుంభుడు పెద్ద మూర్ఖుళ్లా ఉన్నాడు. ఇంత జరిగినా కూడా మాత శక్తులు అర్థం చేసుకోకుండా మళ్ళీ దాడికి పాల్పడుతున్నాడు.
నువ్వు మహామాయావిలా ఉన్నావు. నీ మాయాశక్తులన్నింటినీ ఈ భయంకర విషం విరిచి పారేస్తుంది. నిన్ను ఆహారంగా చేసి నీ గర్వాన్ని నేలమట్టం చేస్తుంది. ఇప్పుడు చూడు.
ఇదేమిటి? తన బాణాన్ని ఆకాశంలోకి ఎందుకు వేసింది?
ఆకాశంలో బాణాలు వేసి మళ్ళీ మాయ చేయాలని చూస్తున్నట్లుంది ఈ దుష్టనారి. లేదు లేదు, అలాంటిదేమీ లేదు. నిశుంభుడి దాడికి మతి చెడి ఉంటుంది, అందుకే బాణాన్ని తిన్నగా వెయ్యలేకపోతుంది తను. <laughs> ఓ నారి, నువ్వేం చేస్తావు మమ్మల్ని? కనీసం లక్ష్యాన్ని గురి చూసి కూడా కొట్టలేవు.
<laughs> సరిగ్గా చెప్పావన్నయ్యా. ఈ స్త్రీ వీరవనితలా అవుతుంది? ధనస్సు పట్టుకుంటే సరిపోతుందా? దాన్ని ఉపయోగించడం కూడా రావాలి కదా.
తండ్రి గారు,
మీ మాత లీలలు తనకి మాత్రమే తెలుసును. ఈ మాట నీవు చెప్పేదేగా పుత్రా. మరి అకారణంగా ఆందోళన ఎందుకు? కొంచెం శ్రద్ధగా చూడు. మీ అమ్మ వేసిన బాణము వ్యర్థమవ్వదు.
అమ్మ ఇప్పుడు గరుడాస్త్రాన్ని ప్రయోగించారు గణేష.
తమ్ముడి విషసర్పాన్ని చంపడానికి గరుడాస్త్రం ప్రయోగించింది తను.
रक्ताम्बुजवासिनी विलसिनी छन्दांशु तेजस्विनी या रक्तारुचिराम्बरा हरिसखी या प्रगटिता विष्णो स्वया गेहिनी सा मां पातु मनोरमा भगवती लक्ष्मीश पद्मावती।
నిజమని తెలిసి కూడా దాన్ని పట్టించుకోని అధములని రక్షించడం ఎవరికీ సాధ్యం కాదు.